శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఈ ఒక్క దీపాన్ని కనుక వెలిగించారు అంటే మీ జీవితంలో ఊహించని ధనాదాయం అనేది కలుగుతుందన్నమాట. అలాగే మీరు ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏవైనా కూడా దూరమైపోతాయి. అంతటి శక్తివంతమైనటువంటి అద్భుతమైన సోమవారం రోజున శివానుగ్రహం కోసం శివుని ముందు ఇప్పుడు చెప్పబోయే విధంగా ఇలా ఒక్క దీపాన్ని వెలిగించండి. జీవితంలో సమస్యలు అనేవి మీ దరికి చేరవన్నమాట. ఎందుకు అంటే కనుక శివును ఆజ్ఞ లేనిదేవి చీమైనా కుట్టదు అని చెబుతూ ఉంటారు. మనం శివుని ప్రార్థన చేసి శివుని అనుగ్రహం కోసం ఇలా దీపాన్ని వెలిగించినట్లయితే కనుక మీకు ఎలాంటి కష్టాన్ని ఆ శివయ్య దరిచేరనివ్వడన్నమాట. కాబట్టి ఈ ఒక్క రెమెడీతో మీ జీవితాల్లో చెప్పలేని ఆనందాన్ని అయితే పొందవచ్చు. దానికోసం మీరు ఈరోజు రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఒక్క దీపాన్ని అయితే ఖచ్చితంగా వెలిగించండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆ దీపం ఏమిటి అనేది క్లియర్గా తెలియచేస్తానండి. ఎందుకు అంటే కనుక మనం ఈరోజు వెలిగించాలి అని చెప్పటానికి ప్రథమ కారణం సోమవారం శివునికి అంకితమైన, శివునికి ప్రీతికరమైనటువంటి రోజు అన్నమాట. ఈ రోజున మనం ఏం చేసినా అంటే అవకాశం ఉన్నవాళ్ళు ఉపవాసం ఉండి దీపాన్ని వెలిగించండి. లేదు పెద్ద వయసు వాళ్ళు లేదా అరా అంటే ఆరోగ్యం సహకరించని వాళ్ళు ఎవరైనా సరే ఎలాంటి ఉపవాసాలు చేయకున్నా కూడా ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు అన్నమాట. ఈరోజు మనం వెలిగించే ఈ దీపం మన జీవితంలో ఎంతో అద్భుతాన్ని అయితే సృష్టించబోతూ ఉంది. ఆ దీపాన్ని వెలిగించడానికి మనకి ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం దీపాన్ని వెలిగించుకోవచ్చు అన్నమాట. అలాగే ప్రతిరోజు కూడా దీపారాధన చేసేవారి ఇళ్లల్లో ఎప్పుడూ కూడా ధనానికి అనేది లోటు ఉండదన్నమాట. దీపం జ్యోతి పరబ్రహ్మం అంటే దీపం లక్ష్మీదేవి కొలువై ఉంటుందన్నమాట. ఆ దీపాన్ని మనం శివానుగ్రహం కోసం శివుని ముందు వెలిగించినట్లయితే మన కష్టాలు అనేవి కూడా దరిచేరవన్నమాట. అంటే ధనము కలిసి వస్తుంది, కష్టాలు కూడా దూరం అయిపోతాయి. కాబట్టి ప్రతిరోజు కూడా ఇంట్లో ఎవరి ఇంట్లో అయితే దీపం అనేది వెలుగుతూ ఉంటుందో వారి ఇంట్లో ఉన్న చీకటిని ఆ దీపం పారద్రోలుతుంది, వెలుగుని ఎప్పుడూ కూడా ఇంట్లోకి ప్రసరింపజేస్తుంది, జీవితాన్ని వెలుగులో ఉండేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి ఒక్క దీపాన్ని ఇప్పుడు మీకు వీడియోలో స్క్రీన్ పైన చూపిస్తున్నానండి, నారికేళ్ల దీపం. ఇలా నారికేళ్ల దీపాన్ని కనుక వెలిగించారు అంటే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ మటుమాయమైనట్లే. ఎందుకు ఇలా నారికేళ్ల దీపం వెలిగించాలి అనే సందేహం రావచ్చండి.
శివునికి మూడు కన్నులు, మూడు కళ్ళు ఉన్నట్లే మన నారికేళానికి కూడా మూడు కన్నులు ఉంటాయండి. అందుకోసమని ప్రత్యేకంగా నారికేళ దీపం అనేది వెలిగించండి అని చెప్పటం జరుగుతుంది. ముందుగా ఏం చేస్తారంటే చక్కగా స్నానం అనేది చేసి ఉతికిన బట్టలు ధరించిన తరువాత యథావిధిగా పూజా కార్యక్రమం ఎలా అయితే చేసుకుంటామో అలా చేయండి. అలా చేసిన తరువాత ఒక కొబ్బరికాయని తీసుకుని రెండు సమభాగాలుగా చేయండి. చక్కగా మూడు కన్నులు ఉండేటువంటి వైపు ఆ కొబ్బరి చిప్పలో ఏం చేస్తారంటే తడి అనేది లేకుండా శుభ్రం చేసేయండి. చేసిన తరువాత నువ్వుల నూనె కానీ లేదా ఆవు నెయ్యిని కానీ వేసి మూడు ఒత్తులు వేయండి. మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నానండి. మూడు ఒత్తులు ఎలా వేసాము అంటే శివునికి అభిముఖంగా వెలిగించామా లేదా అది చూడండి. అలా ఒత్తు ఒత్తులు అనేది వేయవలసి ఉంటుంది. అయితే మీరు ఈ ప్రాసెస్ అంతా కూడా ఆ నారికేళాన్ని కొబ్బరికాయని కింద పెట్టకూడదండి. ఏదైనా ఒక ప్లేట్ తీసుకోండి, ఇత్తడి ప్లేటు లాంటిది తీసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకున్న తర్వాత ఒక దోసెడు బియ్యాన్ని అందులో పోయండి, రెండు గుప్పెళ్ళన్నమాట. పోసిన తరువాత కొద్దిగా పువ్వులు అనేది అలంకరించండి. దీపానికి ఎప్పుడు కూడా పువ్వులు అనేది సమర్పించాలండి. అలా పెట్టుకున్న తరువాత నారికేళంలో ఇప్పుడు చెప్పిన విధముగా నూనె ఒత్తులు వేసి శివుని అనుగ్రహం కోసం శివుని ఎదుట మూడు ఒత్తులతో ఇలా దీపాన్ని వెలిగించండి. మీకు స్క్రీన్ పైన క్లియర్గా ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. ఎటు తిప్పి పెట్టాము, ఎలా పెట్టాము, ఎన్ని ఒత్తులు వేసాము అనేది కూడా కనపడుతూ ఉంది. ఖచ్చితంగా యాజ్ it ఈజ్గా మీకు అందులో ఇచ్చిన విధంగానే ఫాలో అవ్వండి. ఇలా నారికేళ్ల దీపాన్ని శివుని అనుగ్రహం కోసం పెట్టారు అంటే కనుక మీకున్నటువంటి సమస్యలు మొత్తం దూరం అయిపోతాయి. అనారోగ్యాలు, ఆర్థిక సమస్యలు మొత్తం తొలగిపోయి ఐశ్వర్యాన్ని కలుగచేస్తుందన్నమాట. ఈ శివయ్య అనుగ్రహంతో పాటు దీపం జ్యోతి పరబ్రహ్మ అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. ధనానికి లోటు లేకుండా ధన రాబడి అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇంకా ఎప్పుడూ కూడా మీ ఇంట్లో ధనం అనేది లేదు అనేటువంటి మాట కూడా వినపడకుండా చేస్తుందన్నమాట. మనం అమ్మవారికి ఎలా అయితే నిమ్మకాయతో దీపాన్ని వెలిగిస్తామో, లేదు మరొక రకంగా ఇంకొక దేవునికి వారాహి అమ్మవారికి కంద దీపాన్ని ఎలా అయితే వెలిగిస్తామో అలాగే శివునికి నారికేళ దీపం అనేది ప్రీతికరమైనది. కాబట్టి ఈ విధముగా నారికేళ దీపం పెట్టడం వలన మనకొచ్చే సమస్యలు తొలగించబడతాయి, ధనం అనేది పెరుగుతూ ఉంటుంది. చాలామంది మేము అలా దీపాన్ని పెట్టలేమక్క, కొబ్బరికాయ అంటే ఎక్కువ నూనె పడుతుంది, చెయ్యలేము అనుకున్న వారు ఏం చేస్తారంటే తమలపాకు దీపాన్ని వెలిగించండి. అంటే ఒక మూడు తమలపాకులను తీసుకొని చక్కగా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టిన తర్వాత మట్టి ప్రమిదలో అయినా మీ ఓపిక కొందికి నూనెను పోసి దీపారాధన అనేది చేయవచ్చు అనమాట. అయితే ఆ తమలపాకు కాడల్ని ఏం చేస్తారంటే మనం వెలిగించిన దీపంలో వేయండి, ఇంకా అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయి అన్నమాట. అలా నారికేళ్ల దీపాన్ని పెట్టలేని వారు ఇలా తమలపాకు దీపాన్ని పెట్టడం వలన కూడా మీ ఇంట్లో సుఖశాంతులు అనేవి వెల్లివిరుస్తాయి, మనశ్శాంతి అనేది మీకు దక్కుతుందనమాట.
కాబట్టి రెండు తమలపాకులు ఉన్నా కూడా చక్కగా ఇలా తమలపాకు దీపాన్ని పెట్టుకోవటం వలన జీవితంలో ఊహించని అద్భుతాలు అనేది పొందవచ్చు అన్నమాట. లేదక్క మేము ఈ విధంగా కూడా చేయలేము, మాకు ఇప్పుడు వీడియో చూడటం వల్ల తమలపాకులు అనేవి కూడా దొరకలేదు, మరొక మార్గం ఏదైనా ఉంది అంటే కనుక ఖచ్చితంగా ఉందండి. మనకి ఎప్పుడైనా ఇంట్లో ఎలాంటివి ఉన్నా లేకపోయినా కనీసం మట్టి ప్రమిద అనేది ఉంటుంది కదా. మట్టి ప్రమిదలో ఇప్పుడు చెప్పిన విధంగా దీపాన్ని వెలిగించినా కూడా ఆర్థిక సమస్యలు అనేవి దరిచేరవన్నమాట. అంతటి అంతటి అద్భుతమైన దీపం ఇప్పుడు మనం చెప్పుకోబోతూ ఉన్నాము. మీకు కుదిరిన వారు ఈ విధంగా చేయండి. ఒకవేళ ఇలా కూడా చేయలేని వారు ఏం చేస్తారంటే ఖచ్చితంగా చిన్న మట్టి ప్రమిద తీసుకొని దానిలో నూనె వేసి ఒత్తులు రెండు వేసి దీపాన్ని వెలిగించుకోండి. ఆ దీపం వెలిగించిన తరువాత రెండు లవంగం మొగ్గలని అందులో వేయండి. లవంగాలు అనేది మనకి పరిహార శాస్త్రంలో ఎంతో విశిష్టతని కలిగినవన్నమాట. మనకున్న ఆర్థిక సమస్యలని కానీ, చెడు గ్రహ పీడాలు, దోషాలు, శనిగ్రహ బాధలు ఉన్నా కూడా మొత్తం తొలగించే శక్తి అనేది ఉందన్నమాట. కాబట్టి దీపం వెలిగించిన తరువాత మాత్రమే రెండు లవంగాలను దీపంలో వేయండి. లవంగం మొగ్గలనేవి చక్కగా ఉండాలండి. విరిగిపోయి మొగ్గలు లేకుండా ఉన్నవి అస్సలు ఉపయోగించవద్దు. లవంగం మొగ్గలు నీటుగా ఉన్న వాటిని రెండు లవంగం మొగ్గలను తీసుకొని దీపారాధన వెలిగించిన తరువాత ఆ నూనెలో దీపంలో రెండు లవంగాలని వేయండి. మీకు ఊహించినటువంటి మీ ఒంటిపై మీ ఇంటిపై ఉన్న గ్రహ పీడ ధన దోషాలు దిష్టి మొత్తం తొలగిపోతుందన్నమాట. కాబట్టి ఇప్పుడు చెప్పిన ఏ ఒక్క దీపాన్ని మీరు వెలిగించగలిగిన శక్తి ఉంటే కనుక ఈరోజు సోమవారం రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఖచ్చితంగా మీరు ఇలా దీపాన్ని అనేది వెలిగించుకోండి. ఊహించని అద్భుతాన్ని పొందుతారనమాట. కోట్లు కొల్లగొట్టే అద్భుతమైన అవకాశం అనేది మీకు ఈరోజు మీ తలుపు తట్టిందనే ఈ వీడియోతో మీ జాతకం మారిపోయింది అని భావిస్తూ ఇలా దీపాన్ని వెలిగించుకోండి. ఇక లేదు మా ఇంట్లో అనేటువంటి మాట కూడా వినపడదనమాట. అంతటి శక్తివంతమైన ఈ ఒక్క నారికేళ్ల దీపముతో అదృష్టయోగం జాతక మహా దశ కలగటం అనేది కలుగుతుంది. వీడియో అయితే అందరికీ అర్థమైంది అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. స్వస్తి.